N L hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. దేశవ్యాప్తంగా బీజేపీ పాలకులు జీఎస్టీతో ప్రజలను దోచుకు తింటున్నారని, దేశ ప్రజలు ప్రస్తుతం కాంగ్రెస్ వైపు చూస్తున్నారని, ఈసారి ఆంధ్రతో పాటు కేంద్రంలో కాంగ్రెస్ను గెలిపించుకోవాలని మాజీ కేంద్ర మంత్రి డాక్టర్ చింతా మోహన్ పిలుపునిచ్చారు. స్థానిక తిరుపతి ప్రెస్ క్లబ్లో శనివారం విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
కోడి కత్తి. రెండవది దుఃఖరాజ పట్టణం, దుఃఖరాజ పట్టణం కాదు, దుఃఖరాజ పట్టణం. మూడవది కాంగ్రెస్ ప్రభంజనం. నాలుగోది మా పిసిసి ప్రెసిడెంట్ విజిట్. నేను మొన్న విశాఖపట్నంకి వెళ్ళాను, ఎయిర్పోర్ట్కి వెళ్ళాను. ఎయిర్పోర్ట్లో ఆ కోడి కత్తి సీను, సెక్యూరిటీ వాళ్ళు అందరితో మాట్లాడారు. సీను అమాయకుడు, ఎస్సీ బాయ్, జైల్లో ఉన్నాడు. ఆ కోడి కత్తే లేదు విమానాశ్రయంలో, ఫుల్ సెక్యూరిటీ టైట్లో కంట్రోల్లో ఉంది పూర్తిగా. ఒక విమానాశ్రయంలో చిన్న గుండు సూది ఎత్తుకోబోయేదానికి లేదు. మరి ఆ ఎయిర్పోర్ట్లో కోడి కత్తి అసలు లేదు. అయితే రక్తం ఎలా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది? ఆ రోజు చెప్పారు పీక కోసారని. పీక లేదు, తోక లేదు, అసలు ఏ లేదు. సీన్ అనేవాడు ఇదిగో చాలా అమాయకుడు. ఎంత అమాయకుడు అంటే అమాయకు అంత అమాయకుడిని నేను చూపించలేకపోతున్నాను ఇక్కడ.
ఒక ఎస్సీ బాయ్, వాడిని తీసుకొని వచ్చి అసలు పీక లేదు తోక లేదు, రెట్ట దగ్గర రక్తాన్ని చూపించారు. రక్తాన్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చారో నాకైతే తెలియదు. అసలు రక్తం వచ్చిందా ఆయన దేహంలో నుంచి, జగన్మోహన్ రెడ్డి దేహంలో నుంచి వచ్చిందా బయట దేహం నుంచి వచ్చిందో తెలియదు. రక్తాన్ని పూశారు చొక్కాకి. అబ్బో సింపతి, ఓ ఏమో పొడి చేశాడు, చంపేశాడు అని చెప్పేసి ఈ విధంగా ఒక దళిత యువకుడు అమాయకుడిని తీసుకెళ్లి ఐదు సంవత్సరాలుగా జైల్లో పెట్టడం అనేది జగన్మోహన్ రెడ్డి యొక్క దళిత ద్రోహిత్వానికి ఇది ఒక నిదర్శనం. అమాయకుడు ఆ అబ్బాయి. రేపో మాపో అబ్బాయిని చంపేసినా కూడా ఆశ్చర్యం లేదు, నాకు తెలుసు మన వాళ్ళ మెథడ్స్. నేను వెంటనే నేను డిమాండ్ చేస్తున్నాను ప్రభుత్వాన్ని. కోర్టులు కూడా విఫలమవుతున్నాయి, అమాయకుల్ని జైల్లో పెడుతున్నారు. మరి పోలీస్ శాఖ కూడా ఇది ఒక పనికి మాలిన తనానికి పోలీస్ శాఖకు ఇది ఒక నిదర్శనం. నేను వెంటనే డిమాండ్ చేస్తున్నాను, వెంటనే అమాయకుడు దళితుడు ఏమి ఏమీ తెలియనటువంటి అమాయకుడిని జైల్లో పెట్టినటువంటి వాళ్ళని నేను ఖండిస్తూ దళిత సీనుని మరి కోతి కత్తి పేరు పెట్టినటువంటి సీనుని వెంటనే విడుదల చేయాలని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని అన్ని దానికి సంబంధించిన వాళ్ళని నేను డిమాండ్ చేస్తున్నాను. తప్పిది, ప్రజాస్వామ్య విరుద్ధం, చట్ట విరుద్ధం. ఇది దళిత ద్రోహి అని చెప్పుకునే దానికి ఇది ఒక గొప్ప నిదర్శనం. నేను వెళ్ళాను అక్కడికి, చూశాను. ఆ ఆ సమయంలో ఉన్నటువంటి ఆ సెక్యూరిటీ ఆఫీసర్లతో నేను మాట్లాడాను. సెక్యూరిటీ ఆఫీసర్లు, ఆ ప్రక్కనే ఉన్నటువంటి ఆఫీసర్లు ఆ సమయంలో వాళ్ళతో నేను మాట్లాడాను. నేను అడిగాను, కత్తి ఉందా అంటే కత్తి లేదు. రక్తం ఎలా వచ్చిందంటే రక్తమే రాలేదు అంటున్నారు వాళ్ళు. ఏంది మీరు చేస్తుండేది? ఇది ఆ ప్రభుత్వం, ఇది ఆ జగనన్న పాలన, దుర్మార్గం. ఇటువంటి చర్యలను వెంటనే ఖండిస్తూ సీనుని వెంటనే విడుదల చేయాలని నేను కోరుతున్నాను. రాష్ట్ర ప్రభుత్వాన్ని తల వంచి మరి వెంటనే క్షమాపణలు కూడా చెప్పాలని నేను కోరుతున్నాను. దీని వెనక ఒక పనికి మాలిన వెధవ మంత్రి ఉన్నాడు. ఈ రక్తం వెనక, కోడి కత్తి వెనక ఒక అమాయకుడు ప్రాణాలు తీసేదానికి కూడా తయారుగా ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ఏంటయా మీరు చేసేది? ఓట్ల కొరకు ఈ విధంగా డ్రామాలు వేస్తారా? నేను విశాఖపట్నం వెళ్ళింది అందుకొరకు.
అక్కడ ఉన్నటువంటి అధికారులు, మరి ఆ ఎవరైతే సెక్యూరిటీలో ఉన్నారో వాళ్ళే చెప్పారు నాకు ఇది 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 అన్యాయం, అక్రమం, దుర్మార్గం, జరగలేదు అని చెప్పారు. నీకు రక్తం ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరిచ్చారు రక్తం? ఎక్కడ పోయారు ఈ డాక్టర్లు, ఫారెన్సిక్ ఎక్స్పర్ట్లు, రిపోర్ట్లు? ఏమైపోయింది పోలీస్ శాఖ? ఇదే ఒక అమాయకుడికి అన్యాయం చేసేదానికి, ఒక ఏదో ఓట్లు వేయించుకునే దానికి ఇంత దుర్మార్గపు చర్యలు కూడా దిగుతున్నాడా జగన్మోహన్ రెడ్డి అని నేను అడుగుతున్నాను. తప్పు ఇది. వెంటనే ఆ సీనుడు వెంటనే రిలీజ్ చేయమని నేను డిమాండ్ చేస్తున్నాను ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ తరఫున. ఒక దళితుడే దొరికాడా మీకు? ఏంటయ్యా ఇది చేసేది? మీరు ఎందుకు చేస్తున్నారా? మరి దళితులకు మొత్తం అన్యాయం జరుగుతూ ఉంది ఆంధ్రప్రదేశ్. ఇళ్ళు గత పది సంవత్సరాల్లో ఎస్సీలకు ఒక ఇల్లు కట్టలేదే, కడుతున్నారు. ఇప్పుడు ముప్పై ఐదు శాతం తీసుకుంటున్నారు. ముప్పై ఐదు శాతం నాకు తెలుసు. నెల్లూరులో జగనన్న కాలనీకి ఒక ఏమీ తెలియనటువంటి అనుభవం లేని ఒక కాంట్రాక్టర్కి ఇచ్చారు మూడు వందల కోట్ల వర్క్. థర్టీ ఫైవ్ పర్సెంట్ ముందే తీసుకొని వర్క్లు అలాట్ చేస్తున్నారు. మరి వాళ్ళకు ఒక్క ఉద్యోగం రాలేదు గత పది సంవత్సరాల్లో ఎస్సీలకు. మరి స్కాలర్షిప్లు పూర్తిగా ఆగిపోయినాయి. స్కాలర్షిప్లు ఎస్సీ బిడ్డలు ముగ్గురుంటే ఇంట్లో, ఒకప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడు ముగ్గురికి ఇచ్చేది, ఈరోజు ఒక్క ఒక్కడికి ఇచ్చి ఇద్దరిని ఆపేస్తున్నారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.